హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియో వచ్చేసి నేను ఆశ్రమం నుంచి వచ్చిన తర్వాత ఎన్ని కేజీలు తగ్గాను దాని గురించి అయితే ఈ వీడియోలో పూర్తి డీటెయిల్స్ అయితే చెప్పానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి.
ఉదయం రోజు స్ప్రౌట్సే చూపిస్తున్నా కదండి. స్ప్రౌట్స్ అంటే మరి అంత విలువైంది, మనం రోజు తినేది ఐరన్ లాంటిది అంటండి. ఇడ్లీ కానీ దోశ కానీ పూరి ఏ బ్రేక్ఫాస్ట్ అయినా కూడా ఇంకా అన్నిటికన్నా విలువైంది ఏంటంటే వజ్రమే కదా. ఆ వజ్రం అంత విలువైంది బ్రేక్ఫాస్ట్ ఏదైనా ఉందంటే ఈ స్ప్రౌట్సేనంట, అంత విలువైంది. మ్యాక్సిమం మీరు అస్సలు స్కిప్ చేయమాకండి, ఎంత చెప్పినా కూడా తక్కువే, అంత బెనిఫిట్స్ ఉంటాయంట ఈ స్ప్రౌట్స్లో. మ్యాక్సిమం ఒక బాక్స్ చేసుకున్నారంటే మీకు రెండు రోజుల వరకు వస్తాయి. మేమంటే అందరం ఇదే తినేస్తున్నాం కాబట్టి నేను చాలా స్ప్రౌట్స్ ప్రిపేర్ చేస్తున్నా. ఎందుకంటే మీరు రోజు చూస్తున్నారు కదా బాక్సులు చాలా పెద్ద పెద్దవి, అన్నిటికీ ఫుల్ చేస్తున్నా. పెసలు కానీ బొబ్బర్లు, పల్లీలు, ఒక్కోసారి ఉలవలు కూడా చేస్తున్నా. ఉలవలు కూడా భలేగా వస్తున్నాయి మొలకలు. మీరు కనుక సింగిల్గా తినేటట్టయితే ఒక్క బాక్స్లోనే అన్నీ కలిపి వేసేసేయండి, మొలకలు మాత్రం బాగా వస్తాయి. మీరు చూసారు కదా ఎంతంత పొడవు భలేగా వస్తాయి. ఎక్కువ స్ప్రౌట్స్ పొడవు పెరిగే కొద్దీ మనకు బెనిఫిట్స్ బాగా పెరుగుతాయి అంట. అలాగే టేస్ట్ కూడా మారుతాయి. మనం నానబెట్టిన గింజలకి మొలకట్టిన గింజలకి తేడా మీకే తెలిసిద్ది. మొలక అనేది ఎక్కువ పొడవు వస్తే ఆరోగ్యానికి మంచిది, మనం నమిలి తినటానికి టేస్ట్ పరంగా కూడా బాగుండిద్ది. కొత్తగా ట్రై చేసేవాళ్ళు దానిమ్మ గింజలు వేసుకోండి, లేకపోతే కిస్మిస్, లేకపోతే యాపిల్, ఏదైనా గోవా సన్న సన్నం కట్ చేసి వేసేసుకొని తినేస్తే ఆ తీదనం మీద కొత్తగా ట్రై చేసే వాళ్ళకి ఏదో మనం మొలకలు తింటున్నాము ఏంటి ఫుడ్డు ఇడ్లీ చట్నీ చాలా బాగుండిద్ది అని అనుకునే వాళ్ళకి ఇట్లా ఫ్రూట్స్ మీరు ఘనంగా ఈ ఫుడ్డు కరెక్ట్గా వన్ మంత్ ఫాలో అయ్యారంటే ఈజీగా రెండు మూడు కేజీలు అయితే లాస్ అవుతారు. ఏది ఒక్కరోజు ఉపవాసం లేకుండా అన్నీ చక్కగా మార్నింగ్, మధ్యాహ్నం, నైటు అన్నీ తినుకుంటా మీరు weight loss అవ్వాలంటే ఈ ఫుడ్ మంచిది. ఎందుకంటే నేనైతే త్రీ కేజీస్ లాస్ అయ్యానండి. మీరు రోజు వీడియోస్లో చూస్తున్నారు కదా, నేను ఒక్కరోజు కూడా అసలు స్కిప్ చేయలేదు. స్ప్రౌట్స్ మాత్రం కంటిన్యూ చేస్తున్నా. సండే మాత్రం స్కిప్ చేసాము. నెలలో వచ్చేసి నా నాలుగు వారాల్లో నాలుగు రోజులు అంతే. నాలుగు సండేలు మాత్రం నార్మల్గానే ఒకరోజు పూరీ చేశాను, ఒకరోజు పునుగులు వేసాను. ఇంకా మధ్యాహ్నం కూడా బిర్యానీ, పన్నీర్ కర్రీ అటువంటిది ప్రిపేర్ చేశాను. ఇంకా మిగతా ఆరు రోజులు మాత్రం స్కిప్ చేయకుండా చూద్దామనేసి పూర్తిగా ఈ ఫుడ్డే తీసుకుంటే మూడు కేజీలు లాస్ అయ్యాను. మీరు బరువు ఒక్కటే అనుకోమాకండి, బ్లడ్ పర్సంటేజ్ బాగా పెరిగిద్ది. ఎందుకంటే మనం రోజు క్యారెట్, పచ్చి కొబ్బరి, మళ్ళా నువ్వులు పౌడరు అన్ని రకాలు వాడుతున్నాం కాబట్టి బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం the best diet అండి. ఇంకా మనం క్యారెట్ బీట్రూట్ జ్యూస్ తాగకుండా అన్ని కర్రీస్లో బీట్రూట్ తురుము, క్యారెట్ తురుము అలా వేసేసుకుంటే మంచిది. చిన్నపిల్లలు అంటే మనం చెప్పినా వినరండి. థర్టీ ఫార్టీ ప్లస్ ఉన్న లేడీస్కి అయితే ఏదో ఒక ప్రాబ్లం వస్తూనే ఉండిద్ది. బీపీ లాంటిది, షుగరు, మోకాలు నొప్పులు, ఓవర్ వెయిట్. వెయిట్ అంటే మెయిన్ స్టమక్ అండి. కాళ్ళు చేతులు సన్నగా ఉన్నా కూడా చాలామందికి పొట్ట ఒకటి మాత్రం బాగా కనిపించిద్ది. అది మనం మధ్యాహ్నం రైసు మానేస్తూ ఉంటాము. కొంతమంది అయితే నిద్ర కూడా బారు, నిద్రపోతే మళ్ళీ ఎక్కడ వెయిట్ లా వెయిట్ పెరుగుతామేమోననేసి. మ్యాక్సిమం ఉదయం స్ప్రౌట్స్ బ్రేక్ఫాస్ట్ చేసేటట్టు చూసుకోండి. దాంతోపాటు చక్కగా ఏదన్నా ఫ్రూట్ తినేసి మధ్యాహ్నం మాత్రం బ్రౌన్ రైసు లేకపోతే పుల్కాలు, మీకు నచ్చిన కర్రీ కొంచెం ఆయిల్ అనేది తగ్గించి ఎక్కువ వాటర్ కంటెంట్ ఉన్నదైతే మనకు ఆయిల్ అనేది తక్కువ పట్టిద్ది. ఉప్పు కారం అటువంటిది కూడా తక్కువ వేసుకొని ఎక్కువ కర్రీ తింటే మనకి క్యాలరీలు అనేది తక్కువ వస్తాయి. దాంట్లో నేను చూపించిన కర్రీ పౌడర్ యాడ్ చేసుకుంటే మనకి నువ్వులు ఉంటాయి దాంట్లో, అలాగే పల్లీలు, మినపప్పు అన్నీ ఉంటాయి, కరివేపాకు చక్కగా అది వేసేసుకొని చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుండిద్ది. ఎక్కువ ఎక్కువ కర్రీ తినండి. ఎక్కువ కర్రీ తినాలంటే ఇంపార్టెంట్ ఏంటి, ఫస్ట్ ఆయిల్ తగ్గించాలి, ఉప్పు కారం తగ్గించాలి. లేక నైట్ మాత్రం మీరు బాగా బరువు తగ్గాలని పట్టుదల ఉంటే ఫ్రూట్స్ తీసుకోండి, లేకపోతే మధ్యాహ్నం తిన్నట్టే పుల్కా కర్రీ అలా ప్రిపేర్లో ప్రిపేర్ చేసుకోండి. ఇట్లా వన్ మంత్ చేశారంటే మీరు చక్కగా పొట్ట నిండా తినుకుంటా కూడా మూడు కేజీలు తగ్గొచ్చు. మీరు ఉదయం స్ప్రౌట్స్, ఫ్రూట్స్, మధ్యాహ్నం బ్రౌన్ రైసు, కర్రీ కర్రీ ఎక్కువ వండుకోవాలి. నైట్ కూడా పుల్కాను కర్రీ లేకపోతే ఫ్రూట్సు ఇట్లా చేసుకున్నారంటే మీరు ఇంకా నాలుగు గంటలకి ఐదు గంటలకి బాగా ఆకలైంది అనిపిస్తే ఏ కొబ్బరి నీళ్ళు ఫ్రూట్ జ్యూసో చేసుకోండి. అంతేగాని చిట్టుపునుగులని, నూడిల్స్, మంచూరియా ఇటువంటి జోలు మాత్రం అస్సలు వెళ్ళమాకండి. మీరు ఇట్లా చేశారంటే కంపల్సరీగా ఒక నెలలో మూడు కేజీలు తగ్గిపోతారు. వీటికన్నా ఇంపార్టెంట్ మీరు ఏ ఫుడ్ తీసుకున్నా కూడా ఒక గంట మాత్రం కంపల్సరీగా ఎక్సర్సైజ్ అనేది కావాలండి. మనం ఇంట్లో ఎంత పని చేసినా ఆ ఎక్సర్సైజ్ అయితే సరిపోదు. వాకింగ్ కూడా కాదు, యోగా, ఏరోబిక్ అటువంటివి ట్రై చేయండి. వాకింగ్ అంటే మరీ అరవై డెబ్బై సంవత్సరాలు ఉన్న వాళ్ళకైతే ఓకే, కానీ ముప్పై నలభై ఇయర్స్ ఉన్న వాళ్ళు మాత్రం కంపల్సరీ ఒక గంట యోగా చేయండి. మనం యూట్యూబ్లో కొట్టుకుంటే టీవీల్లో, మొబైల్లో ఎన్ని యోగాసనాలు ఉంటాయో ఫస్ట్ చిన్న చిన్నగా ట్రై చేయండి. పెద్ద ఆసనాలు వేయలేకపోయినా కాళ్ళు, చేతులు, నడుము, ఇలా మెడకాయకి సంబంధించిన చిన్న చిన్న ఆసనాలు ఉంటాయి కదా, అవి మాత్రం చేసేసేయండి. చాలా అంటే చాలా సింపుల్ అండి. మనం వెయిట్ తగ్గటానికి జిమ్ముల చుట్టూ తిరగటం, ఆ ఫుడ్ చెప్పారనేసి ఎన్నాళ్ళని ఫుడ్ తినకుండా ఉంటాము. ఇట్లా తిన్నారంటే మీరు ఫుడ్ తిన్నట్టు ఉంటుంది, weight loss అవుతారు, ఆరోగ్యానికి మంచిది, సైడ్ ఎఫెక్ట్స్ కూడా అసలు ఏమీ రావు.
ఇంట్లో స్ప్రౌట్స్ ఎలా ప్రిపేర్ చేయాలో నేను చాలా వీడియోస్లో చూపించాను, అలాగే షార్ట్స్లో కూడా పోస్ట్ చేశానండి. సింపుల్గా ఇట్లా పెసలు, బొబ్బర్లు డైలీ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఉలవలు, శనగలు మీ ఇష్టం అండి, రాగులు కూడా వస్తాయి చక్కగా. ఇట్లా స్ప్రౌట్స్ ప్రిపేర్ చేసుకొని మీరు తినగలిగే అన్నీ చక్కగా ఇలా ప్లేట్లో పెట్టేసుకోండి. దానికి ఈరోజైతే నేను క్యారెట్ సన్నగా కట్ చేసి వేశాను. రోజుకొక వెరైటీ అండి, బోరు కొట్టకుండా. నిన్నైతే పప్పాయి కట్ చేసి వేశాను. ఒక్కొక్క రోజైతే దానిమ్మ గింజలు వేస్తాను. ఇంకా ఒక్కొక్క రోజైతే నానబెట్టిన బాదం, అలాగే పండు ఖర్జూరం కానీ లేకపోతే ఎండు ఖర్జూరం ఉంటే అది ముందు రోజు నానేసి తీసుకుంటాను. ఇట్లా నానబెట్టుకున్నవి అయితే బాదం పప్పు, ఎండు ఖర్జూరం. ఇంకా డైలీ ఒకటే కాకుండా ఇట్లా మార్చి మార్చి తీసుకుంటే మనకి అన్ని రకాల పోషకాలు అందుతాయి. ఇంక ఈరోజైతే మనం గుగ్గీలు ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలాగే అమ్మవారికి నైవేద్యం కూడా ఇస్తూ ఉంటాము. శనగలు అవి అన్నమాట, ఇవి నానబెట్టి ఉడకబెట్టేశాను. ఇంకా ఒక్కొక్కసారి అయితే పల్లీలు నానబెట్టేస్తాను ముందు రోజు, అవి బాయిల్ చేస్తాను. ఇట్లా మీకు ఇష్టమైనది మార్చి మార్చి తీసుకుంటే బోరు కొట్టదు.
అంతే సింపుల్. చూసారా ఎంత healthy బ్రేక్ఫాస్ట్, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. స్ప్రౌట్స్ మనం నానబెట్టేసుకొని చక్కగా బాక్స్లో వేసుకుంటే అవే వచ్చేస్తాయి. ఇంకా ఉదయం చట్నీ చేయాల్సిన అవసరం లేదు. ముందు రోజు దోశ పిండి, ఇడ్లీ పిండి అని గ్రైండర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా ఈ ఫుడ్ తినొచ్చండి. చాలా అంటే చాలా మంచి ప్రోటీను, ఫైబరు, ఇంకా బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళకి క్యారెట్ సన్నగా కట్ చేసి వేసాము. ఇలా తీసుకుంటే ఇంకా రోజు జ్యూస్ చేయాల్సిన అవసరం లేదు. ఇంకా మీకు ఇష్టమైతే బీట్రూట్ కూడా సన్నగా కట్ చేసి దీంట్లో, ఇంకా మీరు కొత్తగా ట్రై చేసి ఈ బ్రేక్ఫాస్ట్ సరిపోలేదు అని అనుకుంటే చక్కగా ఒక గ్లాసు రాగి జావ తాగేసేయండి. పొట్ట ఫుల్ అయిపోద్ది, చాలా తేలిగ్గా ఉండిద్ది. ఇంట్లో పని చకచకా చేసుకోవచ్చు. ఆ దోశ కానీ పునుగులు కానీ తింటే ఎంత నిద్ర మొత్తం వచ్చిద్దో నాకు తెలుసండి. లేడీస్ మ్యాక్సిమం టిఫిన్ చేయగానే ఇంట్లో పని చేయాలంటే చాలా చిరాకు అనిపించిద్ది. ఈ ఫుడ్ తీసుకున్నారంటే ఇంట్లో పనులు కూడా చకచకా చేసేస్తారు.
మీరు చాలా డైటింగ్ అయితే ట్రై చేసి ఉంటారు, ఇది కూడా ఒకసారి ట్రై చేయండి. హ్యాపీగా ఫుడ్ తీసుకున్న వాళ్ళు అవుతారు, అలాగే healthy గా weight loss అవుతారు. నేనైతే త్రీ కేజీస్ తగ్గానండి. నా పాత వీడియో వన్ మంత్ క్రితం వీడియో అయితే చూడండి మీరు. యూట్యూబ్ అమౌంట్ వచ్చిందనేసి ఒక వీడియో చేశాను, దానికి ఇప్పుడున్న దానికి మీకు తేడా ఈజీగా తెలిసిద్ది. నేనైతే ప్రతిరోజు ఈ ఫుడ్డే తీసుకుంటున్నాను, అసలు స్కిప్ చేయట్లేదు ఫుడ్ అనేది. హ్యాపీగా ఫుడ్ తీసుకోవచ్చు.
ఆరోగ్యంగా బరువు తగ్గవచ్చు అనమాట. ముఖ్యంగా అయితే నేను ఇంట్లో ఉండే లేడీస్కి అయితే ఇది చెప్తానండి, ఎందుకంటే నేను నెల నుంచి తింటున్నా కాబట్టి అనుభవం నాకు తెలుసు. నేను చాలాసార్లు ఈ చిట్కా అయితే చెప్పానండి. కొంతమందికి స్ప్రౌట్స్ తీసుకుంటే గ్యాస్ ట్రబుల్ వచ్చిద్ది అనేసి అంటూ ఉంటారు. అటువంటి వారైతే నిద్ర లేచిన తర్వాత చక్కగా ఒక హాఫ్ లీటర్ హాట్ వాటర్ అయితే తీసుకోండి, ఇంకే ఇబ్బంది అయితే ఉండదు. ఒక నెల అయితే ట్రై చేయండి. ఉదయం పూట ఇడ్లీ, దోశ ఇటువంటివి మానేసి చక్కగా ఈ బ్రేక్ఫాస్ట్ అయితే తీసుకోండి. హెల్త్కి చాలా మంచిది, జుట్టుకు మంచిది, స్కిన్కైనా దేనికైనా కూడా అన్నిటికీ చాలా మంచిదండి. ఒక్క రోజులో అయితే మార్పు కనిపించదు కదా, మీరు ఒక నెల రెండు నెలలు చేశారంటే మీకు ఈజీగా మార్పు అనేది తెలిసిద్ది.